హాయ్ అందరికీ. కొంతమంది మార్కెట్లో, ఈ నాటుకోళ్ళ మార్కెట్లో పది రూపాయలకి మేము చికెన్ ఇస్తున్నాము, వన్ డే చిక్ వచ్చేసి టెన్ రూపీస్కి ఇస్తున్నాము అని చెప్పేసి మోసం చేస్తున్నారు. మీరు అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోకండి, అలాంటి వీడియోస్ చూసి మోసపోకండి. ఎందుకంటే పది రూపాయలకి మార్కెట్లో పది రూపాయలకి ఎగ్గే వస్తలేదు. అలాంటిది హ్యాచింగ్ చేసి మనకి పిల్లలు ఇస్తుండంటే అది ఒకసారి మీరు ఆలోచించండి, ఆ పిల్ల క్వాలిటీ ఉంటుందా లేదా అని. డబ్బులు ముప్పై వేలు నలభై వేలు పెట్టేసి మీరు తీసుకొచ్చి తర్వాత లాస్ అయ్యి ఇబ్బంది పడ్డం కంటే ఫస్టే థింక్ చేయండి. ముప్పై నలభై వేలు పెట్టి మోసపోకండి. పది రూపాయల పిల్లలు అంటే అస్సలు నమ్మకండి, ఓకేనా? నార్మల్ రేట్ వచ్చేసి నాటుకోడి పిల్ల అరవై రూపాయలు ఉంది, సోనాలి ముప్పై ఐదు ఉంది, అసిల్ క్రాస్ అసిల్ కూడా ముప్పై నలభై దగ్గరకు ఉంది. అంతేగాని పది రూపాయలకి ఇస్తామని కొంతమంది అంటుర్రంట. పది రూపాయలకి ఎట్లా వస్తుందో నాకు అర్థం కావట్లేదన్న, ఎక్కడ ఇస్తుర్రో మరి వాళ్ళు ఎట్లా చేస్తారో అర్థం కావట్లేదు. పది రూపాయలకి పిల్ల అంటే వాళ్ళు ఇంకా వాళ్ళకి ఎగ్ ఎక్కడి నుండి తెస్తారు? ఎగ్ పది రూపాయలకి ఎగ్ వస్తలేదు. అలాంటిది వాళ్ళు పది రూపాయలకి పిల్లని సప్లై చేస్తున్నాము, చిక్స్ని సప్లై చేస్తున్నాం అంటారు. ఆ చిక్ ఏ నుండి తెస్తారు, ఎట్లా తెస్తారు, అసలు ఆ చిక్ హెల్తీగా ఉంటుందా లేదా ఏం అర్థం కావట్లేదు. మీరు మాత్రం ఈ నాటుకోళ్ళు ఫామ్ పెట్టుకునే సోదరులు మాత్రం కొంచెం థింక్ చేయండి. ఎందుకంటే మీరు మోసపోకండి. ఫస్ట్ వాళ్ళు చిక్ తీసుకునే దగ్గరనే మన సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. మీరు క్వాలిటీ ఉన్న చిక్స్ తీసుకుంటేనే సక్సెస్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది. క్వాలిటీ లేని చిక్స్ తీసుకొచ్చి మేము పెంచుతున్నాం, ఎంత ఫీడ్ ఇచ్చినా పిల్ల పెరుగుతలేదు, త్రీ మంత్స్ అయిపోయింది, ఫోర్ మంత్స్ అయిపోయింది, హాఫ్ కేజీ వరకే ఉంది, అది కేజీ కావట్లేదు అని ఇబ్బంది పడ్డం కంటే ఫస్ట్ టైం మీరు థింక్ చేసి మంచి పిల్లని తీసుకొచ్చి ఫామ్లో పెట్టడం మంచి, అంటే పెంచుకోవడం మంచిదనా. ఎందుకంటే మీరు అంత కష్టపడి అన్ని ఇన్వెస్ట్మెంట్ చాలా ఎక్కువ పెట్టేసి త్రీ ఫోర్ ల్యాక్స్ పెట్టేసి వన్ డే చిక్ వచ్చేసి టెన్ రూపీస్కి ఇస్తాం ఏమంటే అది తక్కువకి వస్తుంది కదా అనేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ చిక్స్ తీసుకొచ్చి తీసుకొచ్చిన తర్వాత మీరు ఇబ్బంది పడ్డం, ఇబ్బంది పడి మీరు మళ్ళా మీ బిజినెస్ని క్లోజ్ చేసుకోవడం అదంతా టైం వేస్ట్. మీరు అలాంటి ఎవరైనా చెప్పినా వాళ్ళ మాట వినకండి. వాళ్ళ ఫస్ట్ వాళ్ళు వీడియోస్ పెడతారు కదా, ఆ వీడియోస్ మీరు అడగండి, అన్న నాటుకోడి ఎగ్ వచ్చేసి ట్వంటీ రూపీస్ ఉందన్న, ట్వంటీ థర్టీ రూపీస్ ఉంది ఎగ్, నాటుకోడి ఎగ్ వచ్చేసి ట్వంటీ రూపీస్ ఉంటే మీరు చికెన్ పది రూపాయలకి ఎట్లా ఇస్తురన్నా అని అడగండి. వాళ్ళు ఏమంటారంటే మాదే పేరెంట్ ఫామ్ ఉందని అంటారు. ఎంత పేరెంట్ ఫామ్ ఉన్నా ఆ కోడికి వాళ్ళు అందించే దాన మీద ఆధారపడి ఉంటుంది. ఆ దాన ఇచ్చే దానకి ఆ ఎగ్కి వాళ్ళకి ప్రాఫిట్ అనేది ఉండదు. ఎందుకంటే నాకు తెలుసు అది. వాళ్ళు ఇచ్చే కంపెనీ దాన కావచ్చు, నార్మల్ మన వడ్లు కానీ, లేకపోతే పరం కానీ, తౌడు కానీ ఇలాంటివి అందించినా సరే వాళ్ళకి పది రూపాయలకి చిక్కు అంటే అసలు వాళ్ళకి కాదు. ఆ పేరెంట్కి అంటే పేరెంట్ కోడి ఉంటుంది కదా, ఆ కోడికి ఫుడ్ కాస్ట్ అవుతుంది, ప్లస్ దాన్ని తీసుకెళ్ళి ఇంక్యుబేటర్లో పెట్టి దాన్ని హ్యాచింగ్ చేసి అమ్మాలి కదా, మళ్ళీ దానికి కూడా కరెంట్ బిల్లు ప్లస్ అక్కడ ఉండే ఎంప్లాయ్మెంట్ వాళ్ళ ఎంప్లాయీస్కి ఇవ్వాలి, అన్నీ మొత్తం కాని పని అనేది. పది రూపాయల కంటే మీరు నమ్మకండి. ఫస్ట్ ఇట్లా మీరు థింక్ చేయండి, ఫస్ట్ ఒకసారి థింక్ చేసి పది రూపాయలకి ఓకేనా, అసలు ఇది పది రూపాయలకి ఎట్లా వస్తుంది ఈ చిక్, వాళ్ళకి ఎంత పడుతుంది, వాళ్ళు ఎట్లా చేస్తుర్రు, థింక్ చేసి మీరు చిక్ తీసుకోరి. ఎందుకంటే నేను మోసపోకండి అనే ఉద్దేశంతో చెప్తున్నా. మీరు తీసుకుంటే తీసుకోరి, తీసుకుంటే మీకే తెలుస్తుంది త్రీ మంత్స్ తర్వాత. కానీ మినిమం కాస్ట్ వచ్చేసి నాటుకోడిది అయితే అరవై రూపాయల నుండి అరవై ఐదు రూపాయల మధ్యలో నడుస్తుంది. సోనాలి సోనాలి ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయల మధ్యలో నడుస్తుంది ప్రజెంట్ ఉన్న మార్కెట్లో వన్ డే చిక్. Aseel thirty five forty అది ఏరియాని బట్టి ఉంది అది అసిల్ క్రాస్. మీరు దగ్గరికి వెళ్ళి ఎలా చేస్తారు ఏం చేస్తారు అని ఇంక్యుబేటర్ దగ్గర చూసి మరి ఒక కావాలంటే ఒక అర్ధగంట వన్ అవర్ అక్కడ వెళ్ళి మీరు దాన్ని అబ్జర్వ్ చేయండి, ఎట్లా చేస్తారు ఏం చేస్తారు అని చూడండి. చూసిన తర్వాతనే మీరు తీసుకోండి. కానీ మీరు మాత్రం ముందే పది రూపాయలు కానీ చెప్పేసి అన్న నాకు పది రూపాయలు అంటే ఒక వెయ్యి కోళ్ళు కావాలి, పదిహేను వందల కోళ్ళు కావాలనేసి వాళ్ళకి అడ్వాన్స్ కొట్టేసి ఆ తర్వాత ఇబ్బంది పడకండి. మళ్ళీ వాళ్ళు అడ్వాన్స్ రిటర్న్ ఇవ్వరు మీకు, మీ పక్క చిక్ తీసుకోవాలని అంటారు. మీరు తీసుకోకపోతే మీ డబ్బులు రిటర్న్ మేము ఇవ్వమంటారు. మీరు వాళ్ళ మాటలు విని మోసపోకండి. ఫస్ట్ మీరు అడ్వాన్స్ కూడా వాళ్ళకి ఫస్ట్ పే చేయకండి. అక్కడికి వెళ్ళి చూసి ఇది నిజమైన అక్కడ నుండి ఎవరైనా తీసుకువెళ్తే వాళ్ళ ఫీడ్బ్యాక్ తెలుసుకోండి. మీరు పది రూపాయలు చిక్ తీసుకున్నారు, కోడి ఎన్ని మంత్స్కి పెరిగింది, ఎలా పెరిగింది, హెల్తీగా ఉందా లేకపోతే ఏమైనా మోటాలిటీ వచ్చిందా, అలాంటివి తెలుసుకున్న తర్వాత మాత్రమే మీరు ఈ టెన్ రూపీస్ చిక్స్ దగ్గరికి వెళ్ళండి. అంతేగాని మీరు తక్కువలో వస్తుంది, ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది నాకు పది రూపాయల చిక్ తీసుకొచ్చి దాన్ని నేను కేజీ వచ్చేసి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీకి అమ్ముకుంటా అని మీరు థింక్ చేసి వెళ్తే మాత్రం అది కాని పని. ఎందుకంటే అది ఎలా పెరుగుతుందో మనకు తెలియదు. పది రూపాయల చిక్ అనేది ఎట్లా పెరుగుతుందో తెలియదు, ఎన్ని మంత్స్కి వస్తుందో తెలియదు, వన్ కేజీ రావడానికి ఎన్ని మంత్స్ పడుతుందో తెలియదు మనకి. మీరు ఒకసారి అక్కడికి వెళ్ళి ఎవరైనా తీసుకున్న రైతు అయితే, ఇప్పుడు నేను ఇగో థర్టీ ఫైవ్ రూపీస్కి సోనాలి చిక్స్ తీసుకున్నా, నా నా దగ్గరికి పది మంది వచ్చారు, ఎంతకు తీసుకున్నావు అన్న, ఎంత ఎంత పడ్డది అదంటే నేను చెప్తా వాళ్ళకి థర్టీ ఫైవ్ రూపీస్కి పడ్డది, ఇలా చేసిన ఇలా చేసిన అంటే ఫీడ్బ్యాక్ ఇచ్చిన, తీసుకున్న అన్న దగ్గర వాళ్ళ నెంబర్ కూడా ఇచ్చిన, వీళ్ళు కొంతమంది తీసుకున్నారు వెళ్ళి. అంతేగాని మీరు కూడా అట్లా ట్రై చేయండి. టెన్ రూపీస్ ఎవరైనా తీసుకున్నారంటే ఆ టెన్ రూపీస్ రైతు ఎవరైనా తీసుకునే రైతు ఉంటాడు కదా, తీసుకున్న రైతు అతని దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫీడ్బ్యాక్ తెలుసుకోండి. మీరు ఎట్లా తీసుకుర్రు, పిల్ల బాగుందా, ఎన్ని మంత్స్కి పెరుగుతుంది, ఎన్ని మంత్స్కి కేజీ అవుతుంది, అలా తెలుసుకున్న తర్వాతనే దాంట్లో దిగండి అన్న. ఎందుకంటే మీరు ఫస్టే యాభై వేలు అరవై వేలు పెట్టి మోసపోకండి అని నేను చెప్పడం జరుగుతుంది. మీరు కావాలంటే ఒకసారి తక్కువలో దొరికేది అంటే మంచి గ్రోత్ ఉండేది సోనాలి అన్న, ముప్పై ఐదు రూపాయలకి పిల్ల దొరుకుతుంది, మంచి గ్రోత్ ఉంది. ఇప్పుడు నేను ఇగో ఈ పిల్లలు చూడండి, ఇవి వచ్చేసి టూ అండ్ హాఫ్ మంత్స్ అన్న. నేను పరం తౌడు ప్లస్ మన మొక్కజొన్నలు ఇవన్నీ మిక్స్ చేసి ఇస్తున్నా, వాటర్లో మిక్స్ చేసి ఇస్తున్నా, మంచిగానే ఉంది.
నేను బయట ఫీడ్ ఏం యూజ్ చేస్తలేను. ఫస్ట్ ఏమో కంపెనీ ఫీడ్ యూజ్ చేసిన. ఏంటంటే బ్రూడింగ్లా కంపెనీ ఫీడ్ వేయడం జరుగుతుంది. ఎందుకంటే చిన్న పిల్లలు ఉంటాయి కదా. బ్రూడింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం న్యాచురల్ ఫుడ్ ఇస్తున్నా. ఇగో ఇట్లా ఫ్రీ రేంజ్లో పెంచుతున్నా. కాకపోతే మీరు పది రూపాయలు చిక్కని మోసపోయి మోసపోకండి అసలు. అంటే వాళ్ళ మాట వినకండి. యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసిన నేను, పది రూపాయలకే మా దగ్గర చిక్. అది ఎట్లా వస్తుంది పది రూపాయలకి చిక్? క్వశ్చన్ నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. దానికి ఆన్సర్ నాకు అర్థం అసలు వాళ్ళకి ఫోన్ చేద్దాం అనుకున్నాను నేను, కానీ ఎందుకులే అని మళ్ళా చేయలేదు. మీరు మాత్రం మోసపోకండి, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మకండి, సరేనా? Thank you అన్న. ఈ.